0% commission, low and fair prices. Download Volta app now. Enjoy Voltastic rides.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. Janasena party versus Kapu ఉద్యమం లేదా కాపు ఉద్యమ నేతలు, ఈ అంశాలు పరిశీలించేటువంటి క్రమంలో ముద్రగడ పద్మనాభం పేరు తలుచుకునే పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఒక్కరోజు కూడా తలుచుకోని పరిస్థితి ఉండదంటే ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. వైఎస్ఆర్సీపీ నాయకత్వం ఇప్పుడు ముద్రగడ పద్మనాభంని తన వైపు లాక్కోవడంలో దాదాపుగా సక్సెస్ అయినట్టే కనిపిస్తుంది. ముద్రగడ పద్మనాభం గారు Janasena పార్టీలో చేరతారని ప్రచారం ఒకవైపు, టీడీపీ నేతలతో మంతనాలు మరోవైపు, మరోవైపు నుంచి బీజేపీ అధినాయకత్వంతో కూడా నేరుగా సంప్రదింపులు జరుపుతున్నారనేటువంటి చర్చలు, ప్రచారం జోరుగా సాగింది నిన్న మొన్నటి వరకు. తర్వాత జరిగినటువంటి పరిణామాలు, తాడేపల్లిగూడెం సభ తర్వాత ఆయన Pawan Kalyan పైన విరుచుకుపడినటువంటి విధానం చూస్తే Janasena పార్టీలో ఎట్టి పరిస్థితుల్లో చేరడనేటువంటి సంకేతాలు చాలా స్పష్టంగా వచ్చాయి. అదేవిధంగా ఆ అవకాశాన్ని అధికార పార్టీ అడ్వాంటేజ్గా మలుచుకునేటువంటి ప్రయత్నం చేసింది. ఆయన వైసీపీలోకి ఆహ్వానించడం ద్వారా తన పని తాను చాప కింద నీరులా చక్కబెట్టుకుపోతున్నటువంటి పరిస్థితి. అలానే 2 రోజులుగా ఈ వాదన ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఎట్టకేలకు వైఎస్ఆర్సీపీ ఎంపీ, ఉభయ గోదావరి జిల్లాల సమన్వయకర్త మిథున్ రెడ్డి ముద్రగడ పద్మనాభంతో భేటీ అయ్యారు. ఆ భేటీ వివరాలు ఒకసారి మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ముద్రగడ పద్మనాభంతో మిథున్ రెడ్డి ఈరోజు సమాలోచనలు జరిపారు. పార్టీకి సంబంధించి ముఖ్యంగా జగన్ ఇచ్చినటువంటి ఎజెండాని ఆయనకు వివరించేటువంటి ప్రయత్నం చేశారు. ఎందుకంటే Janasena పార్టీ పదే పదే కాపు నాయకుల్ని టార్గెట్ చేస్తూ వెళ్తున్నటువంటి విధానం కావచ్చు, కాపు ఉద్యమకారులందరినీ కూడా తమకు అండగా మలుచుకునేటువంటి ప్రయత్నం కావచ్చు, వీటన్నిటిని బ్రేక్ చేయాలనేటువంటి ఆలోచనతో అధికార పార్టీ ఉన్న నేపథ్యంలో కాపు నేతలందరినీ కూడా తన వైపు ఆకర్షించేటువంటి ఎత్తుగడ వేస్తుంది. ఆ క్రమంలోనే ముద్రగడ పద్మనాభం రాజకీయ జీవితాన్ని దృష్టిలో పెట్టుకుని, ఆయన అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ చీఫ్ పార్టీలోకి ఆహ్వానించినట్టుగా ఆ మెసేజ్ని తన ద్వారా పంపినట్టుగా మిథున్ రెడ్డి ముద్రగడ పద్మనాభానికి వివరించారు. దాదాపుగా ఆయన కూడా సానుకూలంగా ఉన్నటువంటి సంకేతాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. గతంలో కూడా మనం అనాలిసిస్ చేశాము. ఈ నెల 12వ తేదీన ముద్రగడ పద్మనాభం గారు మార్చి 12వ తేదీన వైసీపీ తీర్థం పుచ్చుకోబోతున్నారు అనేటువంటి మాట మనం చాలా క్లియర్గా చెప్పాము. ఇది ఇప్పుడు అదే నిజం కాబోతుంది. ఎందుకంటే ముద్రగడ పద్మనాభం గారు 2 రోజుల్లో క్లారిటీ ఇస్తాననేటువంటి మాట ఇచ్చారు. కాబట్టి నిర్ణయం ఆయన ఆలోచించి తీసుకుంటారనేటువంటి మాట బయటకు వచ్చిన తర్వాత మిథున్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్య. ఈ నేపథ్యంలో మిథున్ రెడ్డికి ఒక క్లియర్ ఇండికేషన్ ఉంది, ముద్రగడ పద్మనాభం గారు వైఎస్ఆర్సీపీలో జాయిన్ అవ్వడం ఖాయం అనేటువంటి విషయాలు. అయితే ఇక్కడ 2 కండిషన్స్ పైన విస్తృతంగా చర్చ జరిగినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ముద్రగడ పద్మనాభాన్ని పార్టీలోకి ఆహ్వానించడం వెనుక ఒక ప్రత్యేకమైనటువంటి వ్యూహం ఉంది. అది కూడా పవన్ వర్సెస్ కాపు అనేటువంటి ఈక్వేషన్ తీసుకురావాలనేటువంటి ఆలోచనని జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో Pawan Kalyan కాపుల్ని ఆకర్షించేటువంటి క్రమంలో చేసేటువంటి ప్రయత్నాల్ని అడ్డుకోవాలంటే ఖచ్చితంగా కాపు ఉద్యమ నేతగా, కాపుల రిజర్వేషన్ల కోసం సుదీర్ఘకాలంగా పోరాడుతున్నటువంటి వ్యక్తిగా ముద్రగడ పద్మనాభం లాంటి నాయకుడు తమ వైపు ఉంటే అప్పుడు బలం చేకూరుతుంది అనేటువంటి ఆలోచనతోనే వైఎస్ఆర్సీపీ ఈ ఎత్తుగడ వేసినట్టుగా తెలుస్తుంది. అందుకనే పిఠాపురం బరిలో Pawan Kalyan నిలుస్తారు అనేటువంటి సంకేతాలు ఎక్కువగా వస్తున్నటువంటి నేపథ్యం, పిఠాపురంలో ముద్రగడని ఎన్నికలకి బరిలో నిలపాలనేటువంటి ఆలోచన జగన్మోహన్ రెడ్డి చేసినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఇక్కడ రెండు అంశాలు ఎక్కువగా చర్చకు వచ్చినట్టుగా తెలుస్తుంది. ఒకటి, ముద్రగడ పద్మనాభం గారు ఎన్నికలకు దూరంగా ఉంటారనేటువంటి మాటను పదే పదే చెప్పడం వైఎస్ఆర్సీపీకి ఇబ్బందికరంగా మారినటువంటి మాట. అందుకనే ఆ మాటని పక్కన పెట్టేసి పార్టీ కోసం బరిలో నిలవడానికి సిద్ధంగా ఉండాలనేటువంటి విజ్ఞప్తి చేసినట్టుగా తెలుస్తుంది. అదే క్రమంలో మరొక ముఖ్యమైనటువంటి అంశం, ముద్రగడ కుమారుడికి నామినేటెడ్ పోస్ట్ ఇస్తామనేటువంటి మాట కూడా వైఎస్ఆర్సీపీ నేతలు ఇచ్చినట్టుగా తెలుస్తుంది. సో ఒకవేళ అన్నీ కలిసి వస్తే ఈ ఎన్నికల కంటే ముందే, అంటే ఎన్నికల కోడ్ అనౌన్స్ కాక ముందరే ముద్రగడ పద్మనాభం కుమారుడు ముద్రగడ గిరికి నామినేటెడ్ పోస్ట్ ఇచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో ఈ రెండు విషయాలపైన ఎక్కువ చర్చ జరిగినట్టుగా తెలుస్తుంది. అయితే ముద్రగడ పద్మనాభం గారు ఎన్నికలకు బరిలో దిగను అనేటువంటి సంకేతాలు ఇచ్చినప్పటికీ కూడా వైసీపీ నేతలు స్పష్టంగా చెప్పినట్టు తెలుస్తుంది. Pawan Kalyan నిలువరించాలన్నా, కాపు ఉద్యమాన్ని, ముఖ్యంగా కాపులని సంఘటితపరచాలంటే ముద్రగడ పద్మనాభం బరిలో నిలిస్తేనే ఒక ఓటింగ్ కూడా పోలరైజేషన్ అవుతుంది, మిగతా నియోజకవర్గాల్లో కూడా దాని ప్రభావం ఉంటుందనేటువంటి అంశాలను వివరించినట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో 2 రోజులు ఆలోచించి తన నిర్ణయాన్ని వెల్లడిస్తాననేటువంటి మాట ముద్రగడ పద్మనాభం చెప్పినట్టుగా తెలుస్తుంది. అన్నీ కలిసి వస్తే 12వ తేదీన వైఎస్ఆర్సీపీలో ముద్రగడ పద్మనాభం జాయిన్ అవ్వడం ఖాయం అనేటువంటి మాట ఆయన అనుయాయుల నుంచి వస్తున్నటువంటి సమాచారం. ఇంతకు ముందర కూడా తెలుగుదేశం పార్టీ నుంచి జ్యోతుల నెహ్రూ తదితరులు వెళ్ళి ముద్రగడ పద్మనాభంతో సంప్రదింపులు జరిపారు. అలానే బొలిశెట్టి శ్రీనివాస్ Janasena తరపున వెళ్ళి సంప్రదింపులు జరిపారు. Pawan Kalyan స్వయంగా వచ్చి కిర్లంపూడిలో ఆయన ఇంటికి వచ్చి ఆహ్వానిస్తారనేటువంటి సంకేతాలు ఇచ్చారు. కానీ వివిధ కారణాల వల్ల Pawan Kalyan ఆ పిలుపుకి దూరంగా ఉండడం, అలానే తాడేపల్లిగూడెం సభ తర్వాత కేవలం 24 సీట్లకు Janasena పరిమితం అవడాన్ని విమర్శిస్తూ Mudragada Padmanabham all the best చెప్పి దూరం జరిగారు. ఇప్పుడు ఈ క్రమంలో వైఎస్ఆర్సీపీ ఇచ్చినటువంటి ఆఫర్ని ఆయన ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారు? ఒకవేళ అలాగే కనుక బరిలో దిగితే పవన్ వర్సెస్ కాపు ఉద్యమానికి ముద్రగడ నేతృత్వం వహిస్తారా అనేటువంటి సందేహాలు అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. ఒకవైపు నుంచి లిస్టు ఫైనల్ చేసేటువంటి పనిలో Janasena అధినేత బిజీగా ఉన్నారు. మరోవైపు ఆయనకి కౌంటర్ చెక్ పెట్టేటువంటి వ్యూహంలో అధికార పార్టీ చకచకా పావులు కదుపుతున్నటువంటి పరిస్థితి. ముద్రగడ పద్మనాభం కనుక గ్రీన్ సిగ్నల్ ఇస్తే పిఠాపురం బరిలో ఖచ్చితంగా పవన్ వర్సెస్ ముద్రగడ ఖాయం అనేటువంటి సంకేతాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి.